Anantapuram జిల్లా రాప్తాడు మండలం బండమీదపల్లిలో కల్తీ పాల తయారీ కేంద్రంపై విజిలెన్స్ అధికారులు దాడులు చేశారు. రామిరెడ్డి అనే వ్యక్తి పాలలో మాల్టో డెక్సిట్రిన్ కలుపుతున్నట్టుగా గుర్తించారు. రామిరెడ్డి నేరుగా డైరీల ద్వారా పాలు విక్రయిస్తున్నాడని, అక్కడ ఎలాంటి పరీక్షలు చేయడం లేదని, నిర్వహించకుండానే పాలు అమ్ముతున్నారని తెలిపారు.
రీసెంట్గా మాకు 20 డేస్ బ్యాక్ ఇన్ఫర్మేషన్ వస్తే దీన్ని వర్కౌట్ చేసాం, ఎక్కడ జరుగుతుంది, ఎట్లా జరుగుతూ ఉంది అని. ఫైనలీ మాకు లీడ్ వచ్చింది నిన్న సడన్గా ఇదే టైంలోనే 5:30కి లీడ్ వస్తే ఆల్ అప్ ఆఫ్ మేము షూటప్ అయ్యాము. పోయా బండ మీద పల్లి అనే విలేజ్కి వెళ్ళాం. అక్కడ 3-4 ప్లేసెస్లో జరుగుతూ ఉంది ఇది. ఫస్ట్ మేము రామిరెడ్డి అనే వాళ్ళ ఇల్లు సర్ప్రైజ్ చేసాం. చేస్తే బై that time అతను ప్రిపేర్ చేస్తున్నాడు ఆల్రెడీ. ఇందులో మెయిన్ మాల్తో డెక్స్ట్రిన్ అనే ఒక పౌడర్ అనేది, ఇది స్టార్చ్ పౌడర్, అంటే కెమికల్లీ ప్రాసెస్డ్ స్టార్చ్ పౌడర్. ఇది హై గ్లూకెటన్ ఉంటుంది దీంట్లో. అది వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పాలలో చిక్కదనాన్ని పెంచడానికి, అంటే మనం లాక్టోమీటర్ పాలలో రైతుల దగ్గర నుంచి పాలు తీసుకున్నప్పుడు లాక్టోమీటర్ వేస్తే అది లోపలికి పోద్దండి. మీరు లాక్టోమీటర్ చూసింటారు. అది ఎంత లోపలికి వెళ్తే అంత తక్కువ రేట్ వస్తుంది. ఎప్పుడైతే లాక్టోమీటర్ డెన్సిటీ పాలది ఉంటే పైకి వస్తుంది. దాన్ని బట్టి రేటు ఫిక్స్ చేస్తుంది డైరీ ఫామ్. రీసెంట్గా మాకు 20 డేస్ బ్యాక్.